జరిగింది, ఆ తప్పుని సరిదిద్దాల్సిన బాధ్యత పోలీస్ శాఖది.
హ్మ్.
అలాగే ఆ తప్పుకి అన్యాయం చేసిన వాడిని శిక్షించి న్యాయం చేయడం న్యాయ వ్యవస్థ.
హ్మ్.
వాళ్ళిద్దరూ కనుక పక్షపాతంతో వ్యవహరిస్తే అన్యాయం న్యాయం అవుతుంది, అధర్మం రాజ్యం వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రెండిట్లలో ప్రభుత్వానికి లింక్ ఉన్నటువంటిది న్యాయ వ్యవస్థ కాదు, అది స్వతంత్ర వ్యవస్థ.
అవును. అవును. హ్మ్.
కానీ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి లింక్ ఉన్న వ్యవస్థ.
హ్మ్.
2004కు ముందు చంద్రబాబు గారు ఆ పోలీస్ వ్యవస్థలో పూర్తిగా అధికారులకు స్వేచ్ఛ ఇవ్వడం వల్ల, సొంత పార్టీ కార్యకర్తలకైనా సరే తప్పు చేస్తే శిక్షించమనడం వల్ల ఆ రోజున ఆయనకి ఆ నేమ్ ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
2014 తర్వాత మైనస్ అయింది ఏంటంటే వాళ్ళకి లోకల్గా ఉన్నటువంటి ఎస్ఐ, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళు అనేటువంటి స్టేజ్ ఎప్పుడైతే వస్తుందో, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు వీళ్ళందరూ వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి న్యాయం జరగదు.
హ్మ్. హ్మ్.
తప్పు చేసినటువంటి వాడికి ధైర్యం వస్తుంది.
హ్మ్.
అధికార పార్టీని అడ్డు పెట్టుకుని తప్పు చేసేవాడు ఉంటాడు.
హ్మ్.
దాన్ని సెటరేట్ చేసుకొచ్చారు ఆయన.
హ్మ్.
చెయ్యాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే తప్పు చేశారు, చంద్రబాబు ఆ తప్పు చేసి దించారనుకుంటే ఈయన అదే తప్పు చేశారు.
హ్మ్. హ్మ్. అదే కదా!
ఎక్కడికెక్కడ ఇప్పుడు అది కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒకనాడు మనం పేర్లు వినేవాళ్ళం, ఓ బాలసుబ్రహ్మణ్యం గారు, ద్వారకా తిరుమల గారు, ఆంజనేయులు గారు, తర్వాత ఏబి వెంకటేశ్వర గారు, సురేంద్ర బాబు గారు, సుదీప్ లక్టకే, డిటి నాయక్, ఇట్లాగా.
హ్మ్. అవును. అవునవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.